అందరికీ నమస్కారం, welcome to our channel. మనం విశ్లేషణ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న వీడియో చూద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత దాని గురించి విశ్లేషణ చేద్దాం.
పేరు kadambari jethwani. వలపు వల చిక్కినోడు పని అవుట్. నిజానికి ఆమె ఒక ఖతర్నాక్ జత్వాని. బాలీవుడ్ టాప్ యాక్టర్లా బిల్డప్ ఇస్తూ ఉంటుంది. నిజానికి ఆమె చేసేదంతా బ్లాక్ మెయిలింగ్ వ్యవహారం.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోలో ఉంది సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు. గత 2-3 రోజులుగా ఒక మహిళని ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో చూసి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే అటువంటి మహిళ గురించి ఏ విధంగా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో ఈశ్వర్ గారు మీరందరూ కూడా చూశారు. అయితే ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఆయన మాట్లాడినటువంటి అసభ్యమైన మాటల గురించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు అనలిస్ట్ షణ్ముఖ్ గారు. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సార్, మనం చూస్తూ ఉన్నాం అసలు రాష్ట్ర ప్రతిష్ట మొత్తం భంగం కలిగించే విధంగా గడిచిన కాలంలో ఐపీఎస్ అధికారులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, రాష్ట్రం పరువు మొత్తం పోయింది దేశవ్యాప్తంగా. ఇప్పుడు ఆ విధమైనటువంటి వాటిని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళా ఏదైతే బ్లూ మీడియా, ఏదైతే పేటీఎం బ్యాచ్ అంటారో వాళ్ళందరూ కూడా మళ్ళీ లైన్లోకి వచ్చారండి. ఈ యొక్క మహిళ ఇంకా బాధపడితే ఆవిడకి మద్దతుగా నిలవాల్సింది పోయి ఆ మహిళనే ఇంకా వక్రీకరించి మాట్లాడే విధంగా తయారయ్యారు. మీరు చూశారు ఇప్పుడు గడిచిన వీడియోలో సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు ఏ విధంగా మాట్లాడుతున్నారు. అసలు కానీ ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? వాళ్ళ నాయకులు ఇంకా కప్పిపుచ్చుదన్న ప్రయత్నమా? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అసలుకి?
తెలంగాణలో రెండు సామెతలు ఉన్నాయండి. ఇవి సాక్షి ఛానల్లో పనిచేసేటువంటి ఈశ్వర్కి ఖచ్చితంగా వర్తిస్తాయి. మొదటిది ఏంటంటే, బిడ్డ చచ్చిన పురిటి కంపు అంటే పురిటి వాసన అది వదలలేదు అనే సామెత మొదటి సామెత. రెండో సామెత ఏంటంటే, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిన సల్లారలేదంట.
ఓకే,
నేను ఈ రెండు సామెతలు ఎందుకు వాడుతున్నానంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ అగాధానికి పడిపోయినప్పటికీ, పాతాళానికి పడిపోయినప్పటికీ, అంటే బిడ్డ చచ్చిపోయినా పురిటి కంపు వదలలేదంట కదా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాల అకృత్యాల వల్ల మూల్యం ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెల్లించుకోవాల్సిన దయనీయమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందనే చెప్పుకోవడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఈ సాక్షి ఈశ్వరు ఇతను జర్నలిస్ట్ ఏ విధంగా అయ్యాడో అది అతనికే తెలియాలి. కానీ అసలు నిజంగా ఒక మహిళ, గుజరాత్కు చెందినటువంటి మహిళ, ముంబై నటి, అంటే ఆమె బాలీవుడ్లో ముంబైలో నివాసం ఉంటుంది. ఆమె వాళ్ళ తండ్రి గారు నేవీ ఆఫీసరు, ఆమె స్వయాన డాక్టరు. దాని తర్వాత ఫ్యాషన్ పరంగా మోడలింగ్ లేకొచ్చేసి కొన్ని సినిమాలు చేయడం జరిగింది. డబ్బు పరంగా ఆమె అంత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. డబ్బు కోసము ఈయన ఏం మాట్లాడుతున్నాడు, వలపు వల. ఇందాక మీరు వీడియోలో చూపించారుగా, వలపు వల వలపు వల అని చెప్పేసి పదే పదే నొక్కి సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు.
అది కూడా ఆవిడ ఫోటోలు చూపిస్తా, అది కూడా
దానికి ఏం చేశాడు, జత్వాని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు వేధించిండేది. ఎవరి కోసము కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అనేది క్లియర్గా అందరికీ తెలుసు. జనవరిలో ఒత్తిడి మొదలవుతుంది. ఫిబ్రవరి 5వ తారీఖు ఆమె అక్కడ కోర్టులో ఆధారాలు సమర్పించాల్సి ఉంటుంది. 3వ తారీఖే ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని వచ్చి ఇక్కడ రిమాండ్కి పంపిస్తారు.
ఎవరిని? జత్వాని యొక్క కుటుంబ సభ్యులను, జత్వానిని మానసికంగా వేధించడానికి 3వ తారీఖు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వచ్చేసి, ఈ తీసుకొని వచ్చిన వాళ్ళు 3 రోజులు గెస్ట్ హౌస్లో ఉంచారండి.
3 రోజులు.
3 రోజులు ట్రాన్సిట్ వారెంట్ మీద ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి తీసుకొని వస్తే ట్రాన్సిట్ వారెంట్ ఎప్పుడు ఇస్తారు? అక్కడ కోర్టుకు హాజరుపరిచిన తర్వాత ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని తిరిగి మళ్ళీ కోర్టుకే హాజరుపరచాలి. అది ఎవరైనా సరే, అంటే ప్రజాప్రతినిధి అయినా సరే, ఒక నటి అయినా సరే, ఒక పౌరుడిగా చేయాల్సిన పని ఏంది? ఒక పౌరుడు ఎవరైనా సరే కోర్టులో హాజరుపరిచిన తర్వాత ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని తిరిగి మళ్ళీ కోర్టుకి హాజరుపరచాల్సి ఉంటుంది. మరి వీళ్ళు 3 రోజులు గెస్ట్ హౌస్లో ఎందుకు ఉంచారు? ఇది చట్ట ఉల్లంఘన కాదా? ముమ్మాటికి ఇది చట్ట విరుద్ధమైన పని చేశారు. ఎందుకు 3 రోజులు గెస్ట్ హౌస్లో ఉంచారు? మరి ఇదే సాక్షి ఈశ్వర్ ఏం చెప్తా ఉన్నాడు? వలపు వల, వలపు వల, బాగా చూడండి, బాగా చూడండి అంటే జరిగిన సంఘటనను ఎల్లో మీడియాకు అంటే కూటమి సర్కారుకు ఆపాదించే విధంగా ఒక కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అల్లే అంటే జనాలను మెప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు సాక్షి ఈశ్వర్. అయ్యా, అక్కడ ఆరోపణ చేసిండేది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు Kukkala Vidyasagar. For kind of your information, ఈ కుక్కల విద్యాసాగర్ భార్య కూడా 18 నెలల్లోనే అతను వదిలేసింది.
పెళ్ళైన 18 నెలలకే.
పెళ్ళైన 18 నెలలకే కుక్కల విద్యాసాగర్ భార్య విద్యాసాగర్ను వదిలేసింది. ఇవి కూడా చెప్పండి సాక్షి ఈశ్వర్ గారు. సిగ్గుమాలిన చర్యగా నువ్వు నిస్సిగ్గుగా ఆ ఛానల్లో నిల్చొని చూడండి వలపు వల, చూడండి వలపు వల, ఎల్లో మీడియా అనే పదాలు వాడుతున్నావంటే నువ్వు జర్నలిజానికి ఏ స్థాయిలో నువ్వు మచ్చ తెస్తున్నావు అనేది నేను స్పష్టంగా చెప్పాలి. ఇక్కడ ఇంకో రెండో సామెత ఉంది, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిన చల్లారలేదంట అని. ఇప్పుడు ఇక్కడ సాక్షి ఈశ్వరు కుక్కల విద్యాసాగర్ గురించి ఏమైనా మాట్లాడా ఆ వీడియోలో? మీరు చూపించిన వీడియోలో కుక్కల ఆయన ఎవరు? కుక్కల విద్యాసాగరు, sajjala ramakrishna reddy గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం చూశాంగా. డిసెంబర్ 16వ తారీఖున ఆమె కేసు పెడితే సజ్జన్ జిందాల్ మీద, సజ్జన్ జిందాల్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు కాబట్టి, కడప స్టీల్ ప్లాంట్ విషయంలో ముందుకు వచ్చాడు కాబట్టి, ఇక్కడ sajjala ramakrishna reddy కి ఆదేశాలు ఇస్తే sajjala ramakrishna reddy గారి డైరెక్షన్లో ఐపీఎస్లు కాంతి రాణా టాటా, విశాల్ గున్ని పనిచేయడం అనేది ఎంత జుగుక్ష, అసలు ఎంత దరిద్రం అంటే రాష్ట్రంలో ఒక ఐపీఎస్లు అయ్యుండి కూడా వీళ్ళు ఇలాంటి నీచమైన పనులు చేస్తున్నారంటే సిగ్గుచేటు, ఐపీఎస్ క్యాడర్కి సిగ్గుచేటు. ఈరోజు సివిల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ఐఏఎస్ ఐపీఎస్లు కావాలి, దేశానికి సేవ చేయాలని ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఆంధ్రప్రదేశ్ అంటే గత ప్రభుత్వ పరిపాలన హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనిచేసినటువంటి ఐఏఎస్ ఐపీఎస్లను చూసి సిగ్గుచేటుగా భావిస్తున్నారు.
ఓకే.
అంటే ఒక పదవి కోసము, ఒక నాయకుడు మెప్పు కోసము, డబ్బు కోసము ఏ స్థాయికి దిగజారుతారో ఐఏఎస్లు ఐపీఎస్లు అని చెప్పేసి నిరూపించారు. గతంలో ఇదే ఐఏఎస్ ఆఫీసర్స్ ఏం చేశారండి? ఇసుక విషయంలో ఒకే ఫార్మాట్లో సుప్రీంకోర్టుకు సమర్పించారా లేదా? అది తేట తెల్లమైందిగా. ఐఏఎస్లు దొంగలయ్యారు, ఐపీఎస్లు దొంగలయ్యారు. సరే, రాజకీయ నాయకుడు ఒత్తిడి మేరకు చేశారు. మరి ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఈ ఐపీఎస్ ఆఫీసర్లను ఏం చేయాలండి? ఏం చేస్తే వీళ్ళకి బుద్ధి వస్తుంది? మరి ఈ సాక్షి ఈశ్వర్ ఇవన్నీ చెప్పాడా? ఒక ఫోర్జరీ డాక్యుమెంట్స్, ఒక ఫోర్జరీ అన్నీ క్రియేట్ చేసి దాన్ని తెలుగుదేశం పార్టీకి ఎల్లో మీడియాకి ఆపాదించే విధంగా కుట్ర ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇతడు పొద్దున్నే లేచి ఏమి తింటాడనేది ఎవరికి తెలియని పరిస్థితి. ఇదండి సాక్షి ఈశ్వర్ చేసే యొక్క దౌర్భాగ్యమైన పనులు. జర్నలిజంలో ఉండి ఈ జర్నలిస్టులంతా కూడా సిగ్గుపడుతున్నారు.
సార్ షణ్ముఖ్ గారు, ఇంకోటి ఇక్కడ చెప్పుకోవాల్సింది, గడిచిన కొద్ది రోజుల క్రితం మీరు చూసుకుంటే మాజీ ఎమ్మెల్సీ అనంతబాబు గురించి కొన్ని ఫోటోలు వైరల్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి డిబేట్ పెట్టి మాట్లాడలేదు. గడిచిన ఇంకొద్ది రోజుల క్రితం దువ్వాడ శ్రీనివాసరావు విషయం కూడా వైరల్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టలేదు. విజయసాయి రెడ్డి గారి గురించి ప్రెస్ మీట్ పెట్టి ఇలా డిబేట్ పెట్టి మాట్లాడలేదు. ఇలా ఇన్నిసార్లు వాళ్ళ నాయకుల మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఫోటోలు వచ్చి సాక్ష్యాలతో ఆధారాలతో దొరికినప్పుడు మాట్లాడిన సాక్షి ఈశ్వరు ఈరోజు ఈ మహిళ గురించి వాళ్ళ ఏదైతే పర్సనల్ ఫొటోస్ ఉంటాయో ఆ మహిళకు సంబంధించి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే అప్పుడు ఇతనికి అవన్నీ గుర్తు రాలేదంటారా?
ఇప్పుడు బాధితురాలు జత్వాని గారండి, ఆమె స్వయాన న్యూడ్ ఫోటోలు ఏ విధంగా తనను వేధించాడు, న్యూడ్ కాల్స్ చేసేసి పిక్స్ పంపించినట్టు కూడా TV5లో ఆమె చేతుల ద్వారానే చూపించింది.
మరి ఆ విద్యాసాగర్ ఫోటోలు సాక్షి ఈశ్వర్ ఎందుకు చూపించలేదు మరి?
చూడండి చూడండి, బాగా చూడండి, అందాన్ని చూడండి అని ఇదే ఈ వీడియోలోగా చూపించాడు సాక్షి ఈశ్వరు. మరి ఇదే కుక్కల విద్యాసాగర్ అందాన్ని చూడండి, న్యూడ్ కాల్స్ చూడండి, న్యూడ్ ఫోటోలు చూడండి అని చెప్పాడా?
అంటే ఆయన అందంగా లేడని చూపించలేదా ఏంటి?
ఎంత పనికిమాలోడైంటే ఈ సాక్షి ఈశ్వరు ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తాడండి ఒక మహిళ పట్ల. ఈ దేశం పేరు ఏం పేరండి? భరతమాత అంటాము. ఈ రాష్ట్రాన్ని ఏమంటామండి? తెలుగు తల్లి అంటాము. ఇలాంటి పనికిమాల నాయలు ఉండడం వల్లే కదా ఈరోజు మన రాష్ట్రం పరువు ముంబై నటి విషయంలో ఇప్పుడున్నటువంటి కూటమి సర్కార్ తీసుకుంటున్నటువంటి చర్యలు ఆగమేఘాలం ఈరోజు వచ్చిందిగా. ఈరోజు హాజరయ్యారుగా, జత్వాని గారిని తీసుకొని వచ్చారు. స్రవంతిరాయ్ ఆధ్వర్యంలో, ఏసీపీ స్రవంతిరాయ్ ఆధ్వర్యంలో విచారణ జరుగుతూ ఉంది.
ప్రత్యేక బృందాన్ని కూడా నియమించారు దానికోసం.
ప్రత్యేక బృందాన్ని నియమించారు, లోతుగా దర్యాప్తు చేయండి అని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించారు. ఇంత పనికిమాలోడు ఈ జర్నలిస్టు సాక్షి ఈశ్వరు, ఇంతకంటే ఏం మాట్లాడతామండి ఇతని గురించి?
పతివ్రత పరమాన్నం వండితే తెల్లారన సల్లా. ఈయన చెప్పేటివన్నీ నిజాలే. మరి ఈ సాక్షి ఈశ్వర్ చెప్పేటివన్నీ నిజాలే. అంటే నువ్వు చెప్పేది ఏం చెప్పినా మేము నమ్మాలా. అంటే ఇప్పుడు నువ్వు ఇది ఏమన్నా మాట్లాడితే, ఇందాక సామెత చెప్పాముగా, పతివ్రత ఒక పరమాన్నం వండితే తెల్లారే వరకు చల్లారదంట. అంటే ఈయన పతివ్రత. మరి జర్నలిజంలో ఈయన చెప్పేటివి నిజాలు, నిజాలు నిక్కచ్చిగా చెప్పేటువంటి వ్యక్తి సాక్షి ఈశ్వర్ అని తనకు తానుగా స్వయం డబ్బా కొట్టుకుంటే ఇక్కడ ఎవరు వినే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత కానీ ఎవరూ లేరనేది నేను స్పష్టంగా ఘంటాపదంగా ముక్కుసూటిగా చెప్పగలనండి.
చూద్దామండి, తెలుగు ప్రజలు కూడా ఇటువంటి జర్నలిస్టులందరూ కూడా బుద్ధి చెప్పాలని, ఖచ్చితంగా సాధ్యమైతే వీలైనంత వరకు ప్రభుత్వం కూడా దీని మీద చర్యలు తీసాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.